బెల్లంపల్లి మున్సిపల్ అంబేద్కర్ నగర్ రవీంద్ర నగర్ మూడవ వార్డు స్వతంత్ర అభ్యర్థిగా పత్తిపాక రేణుక రాజ్ కుమార్ మాట్లాడుతూ, నేను గతంలో ఈ వార్డు నుండి మూడు సార్లు కౌన్సిలర్గా గెలుపొంది మీ యొక్క మన్ననలను పొందాను. ఈసారి కూడా స్వతంత్ర అభ్యర్థిగా ఎయిర్ కండిషన్ గుర్తుతో మీ ముందుకు వచ్చాను. మరి ఈసారి కూడా మీరు నాపై నమ్మకంతో గెలిపించినట్లయితే ఇదివరకు చేసినటువంటి అభివృద్ధి లాగానే చేస్తూ ఇంకా నా శాయశక్తుల అంతకు మించి చేసే అవకాశం మీరు నాకు కల్పించాలి. బస్తీవాసులు ప్రతి సమస్య తెలిసిన వ్యక్తి నేను కాబట్టి ఎయిర్ కండిషనర్ గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించాలని నా యొక్క మనవి.
చేసినవి చాలా ఉన్నాయి. ఇక మీదట కూడా ఇంకా చేస్తాము. మాకు కోటి రూపాయల వరకు వచ్చింది. అన్ని వార్డులలో అన్ని చేసి రోడ్లు పనులు పూర్తి చేస్తాము.
లోగో అడ్డమైంది చూడు.
ఏం కాదు సార్.
నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, నన్ను ఇంతవరకు మూడు సార్లు గెలిపించిన ఈ ప్రజలకు నేను ఎల్లప్పుడూ రుణపడి ఉంటాను. నాది ఏసీ గుర్తు. దయచేసి అందరూ ఏసీ గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించగలరని నేను కోరుచున్నాను. ఇంతవరకు నేను చేసిన అభివృద్ధులు చాలా ఉన్నాయి. మొన్న ఎమ్మెల్యే గారు ప్రతి వార్డుకు ముప్పై లక్షలు ఇస్తే నేను కొట్లాడి కోటి రూపాయల వరకు తేవడం జరిగింది. మరి ఇంత ఇంతకంటే ఎక్కువ తెచ్చి అభివృద్ధి చేస్తానని ఈ జనాల సాక్షిగా హృదయపూర్వకంగా మాటిస్తున్నాను. దయచేసి నా ఏసీ గుర్తుకు ఓటేసి మళ్ళీ మమ్మల్ని గెలిపించగలరండి.
మమ్మల్ని గెలిపించండి.
మూడో నంబరు, మూడో వార్డు, మూడో గుర్తు ఏసీ, ఏసీ గుర్తు.